భూపాల్పల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గంటల సత్యనారాయణరావు మాట్లాడుతూ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటులో భాగంగా మన భూపాలపల్లికి అవకాశం లభించింది ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ భవనానికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినట్లుగా ఎమ్మెల్యే తెలిపారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద బడుగు బలహీన వర్గాల పిల్లల కొరకు భారతదేశం జగ ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ప్రతి నియోజకవర్గానికి మొదటి దశలో ముప్పై నియోజకవర్గాలు ఇచ్చారు ముప్పై నియోజకవర్గాల్లో మొదటి విడతలో మనకు భూపాలపల్లికి రెండు వందల కోట్ల రూపాయలు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ ఇచ్చి ఈరోజు నలభై ఎకరాల స్థలంలో మనం ఆ యొక్క బిల్డింగ్లు అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి పేద పిల్లలు ఈరోజు మహిళా డిగ్రీ కళాశాల భూపాల పిల్లలు ఉండవలసింది వరంగల్లో చదువుతున్నారు ఆరు వందల మంది పిల్లలు అదేవిధంగా మిగతా అద్దె భవనాల్లో సుమారు ఇరవై లక్షల రూపాయలు నెల కడుతున్నారు గత పది సంవత్సరాలలో ఈరోజు డబ్బు వృధాగా ఖర్చు పెట్టి విద్యకు ప్రాధాన్యత ఇవ్వలేకపోయింది కనుక ఈరోజు గత పాలకుడు ఏదైతే ఆ భూమి ఇంటిగ్రేటెడ్ ఇచ్చినటువంటి స్థలము ఆయన స్వత ఫ్యాక్టరీ కొరకు అలాట్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసి నలభై ఎకరాలు ఇచ్చి రెండు వంద మూడు నిధులతో పాటు బిల్డింగ్లు మంజూరు చేయడం జరిగింది టెండర్ కూడా ప్రాసెస్ ఉంది అదేవిధంగా నిధులు జిల్లా కలెక్టర్ కాస్తే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ సంబంధించినటువంటి నిధులు కూడా ఇప్పుడు యాభై కోట్ల రూపాయలని మొదటి విడతలో డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ ఆ నిధులతో పాటు ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి సమ్మర్ హాలిడేస్లలోనే మొత్తం కూడా ప్రైమరీ స్కూల్స్ హై స్కూల్స్ అన్నీ కూడా రిపేర్ చేసి జూన్ పన్నెండో తారీఖు నాడు డ్రెస్ ఇచ్చి షూ ఇచ్చి టై ఇచ్చి నోట్బుక్స్ ఇచ్చి పేద పిల్లలు కూడా చదువుకోవాలనేటువంటి దృఢ సంకల్పంతో విద్యా విధానానికి ఈరోజు మొదటి ప్రాధాన్యతనిచ్చి ఈ ప్రభుత్వం రాగానే గత పది సంవత్సరాల్లో డిఎస్సి పెడతా అని చెప్పి ఊరించుకుంటా ఊరించుకుంటా మరి కేసీఆర్ గారు వచ్చారు ఒక్కనాడు కూడా డిఎస్సి పెట్టలే ఈరోజు ఉపాధ్యాయులకు పదోన్నతలు ఇచ్చి ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చి టీటీసీ బీఈడి చదివినటువంటి ఏదైతే నిరుపేదలందరికీ కూడా డిఎస్సి పెట్టి సుమారు పదకొండు వేల ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులను నియమించినటువంటి ఏకైక ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన డిఎస్సి తప్ప ఈ ఈ యొక్క పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సిని కూడా నీకు పెట్టలేదు ఒకటి పెట్టి కాలయాపన చేయడం జరిగింది అదేవిధంగా విద్యను పటిష్టం చేయాలి ప్రభుత్వ ప్రైమరీ స్కూల్స్ కాలేజీలు హై స్కూల్స్ అదేవిధంగా డిగ్రీ కాలేజీలను గురుకులాలను కూడా పటిష్టం చేయాలని ఈరోజు వాటికి ఫండ్స్ ఇచ్చివడమే కాకుండా రిపేర్స్లో ఉన్నటువంటి డోర్సు విండోసు వాష్రూమ్స్ అదేవిధంగా వాటర్ ప్లాంటు ప్లే గ్రౌండ్ ఏది కూడా లేదు కరెంటు కూడా లేదు చదువుకోవడానికి వాటన్నిటికి కూడా మాకు పది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఎస్డిఎఫ్లో ఇస్తే ఏడు కోట్ల రూపాయలు కూడా ఈరోజు జూనియర్ కాలేజీలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు డిగ్రీ కళాశాలలకు గురుకులాలకు పెట్టి పేద విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడాలని మనం చేయడం జరిగింది